మన నిర్ణయాలన్నీ పైనే తీసుకుని వస్తాం. మరి Patriji చెప్తారు కదా, మీ వాస్తవానికి మీరే సృష్టికర్తలు. మనం భూమి మీదకి వచ్చింది ఇప్పుడు Patriji కూడా ఎందుకు పుట్టాము, పిరమిడ్ సొసైటీలో ఎందుకున్నాము అంటే ధ్యానం చేయడానికి, ధ్యానం చెప్పడానికి, ఈ రెండు పనులతో వచ్చాం. ఈ పిరమిడ్ సొసైటీలో ఉన్న ప్రతి వాడు కూడా Patriji ఒప్పుకుని భూమి మీదకి వచ్చారు. ఆ ఛాన్స్ మనకే ఉంది. అంతేకాని దీనివల్ల సంకల్పాలు పెట్టి కోట్లు గడిద్దాం, సంకల్పాలు పెట్టి బంగారం కుర్చీలు కొనుక్కుందాం, మర్సిడీస్ బెంజ్ కార్లు కొనుక్కుందాం, దీనికోసం మనం రాలేం. ఉన్నంతలో తృప్తిగా బతుకుతూ, ఉన్నంతలో ఆనందంగా బతుకుతూ, పక్కవాడి కూడా ఆనందంగా జీవించాలి. ఏ ఆనందం కోసం Patriji తన సుఖాలన్నీ వదులుకుని ప్రపంచం మీద పడ్డాడో అంత త్యాగం చేయగలదు మొగుళ్ళని, పిల్లల్ని, పెళ్ళాలని. అందులో కొంత కొంత వందో వంతు పోని చెప్పుకుంటే వందో వంతైనా మనం కష్టపెడితే Patriji ధ్యాన జగత్ అన్నట్టు చేసేవచ్చు కదా. ఒకటి లక్ష అవడం కష్టమండి, లక్ష కోటి అవడం చాలా ఈజీ, అవునా కదా? ఎలా? ఒక్క రూపాయి లక్ష రూపాయలు అవడానికి ఎన్ని రెట్లు పెరగాలి? లక్ష రెట్లు పెరగాలి. లక్ష కోటి అవ్వాలంటే వంద రెట్లే, అవునా కదా? ఒక రూపాయిని లక్ష చేయడం చాలా కష్టం, లక్ష రెట్లు పెరగాలి. లక్ష కోటి అవ్వాలంటే వంద రెట్లే చాలు. మరి Patriji లక్ష మందిని తయారు చేశారు, మనం కోటి మందిని చేయడం కష్టమా? కాదు. ఎంత ఈజీయో.